జనవరి పంతొమ్మిదవ తేదీ శుక్రవారం విజయవాడలోని స్వరాజ్ మైదానంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన నూట ఇరవై ఐదు అడుగుల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘనంగా ప్రారంభించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జంగారెడ్డిగూడెం పురపాలక సంఘం ఆధ్వర్యంలో సామాజిక సమత సంకల్ప ప్రదర్శన నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ప్రదర్శన జరిగింది. ముందుగా స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి municipal chairperson Battina Lakshmi, trainee collector Pooja, trainee D S P Vidya పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ట్రైనీ కలెక్టర్ పూజ మాట్లాడుతూ స్వాతంత్ర్యం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటుతున్నా ఇంకా సమాజంలో అసమానతలున్నాయని అన్నారు. ప్రజల్లో అవగాహన కల్పించడం కోసమే ఈ ప్రదర్శన చేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో municipal commissioner P Bhavani Prasad, tahsildar K Slivajoji, M P D O Prasad, Y C P నాయకులు బత్తిన చిన్న, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, పలు ప్రభుత్వ శాఖల సిబ్బంది, మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
నినాదం అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్ జై భీమ్ ఒక యుద్ధ నినాదం, అందరి కోసం వదిలిపోరు ప్రవాహం.
రేపు అనగా పంతొమ్మిదో తేదీ విజయవాడలో విగ్రహావిష్కరణ అంబేద్కర్ గారిది ఉండడం వలన ఈ రోజు మనం ప్రెసిడెంట్గా జనాల్లో అవేర్నెస్ కలి కలిగించడానికి ఇక్కడ జంగారెడ్డిగూడెం పట్టణంలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించాం. అలాగే మిగిలిన ఐదు అంబేద్కర్ గారి విగ్రహాలను కూడా మనము ఆ, మెరుగులు దిద్ది రంగులు వేయించడం జరిగింది. సో ఈ సందర్భంగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ విగ్రహావిష్కరణలు ఎందుకు చేస్తున్నామంటే, ఆ, మనకి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా కూడా మనకి ఇంకా సమాజంలో అసమానత ఇవన్నీ ఉండడం వల్ల ఈ రో ఇలాంటి విగ్రహావిష్కరణలు అంబేద్కర్ గారిని గుర్తు చేసుకోవడం వలన జనాల్లో చైతన్యం కలిగి, జనాల్లో ఈ సమా సమానత్వత అనే భావం కలిగి వీళ్ళు కూడా పురోగతి చెంది సాటి వారిని పైకి తీసుకొస్తారని చెప్పేసి మనం అదే ఆశయంతో ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేశాము. సో ఈ ర్యాలీలో చాలామంది పార్టీ పార్టిసిపేట్ చేసి, అలానే చాలామంది జనాలు దీన్ని ఆడియన్స్గా రావడం వలన ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం, ఆశయం, ఇంకా విజన్ అనేది జనాల్లోకి వెళ్తుందని కోరుకుంటున్నాము.
అడ్మిన్ సెక్రటరీస్ కూల్ డ్రింక్ ప్యాకెట్స్ అందరికీ వేయండి అమ్మా, ఫ్రూటీ ప్యాకెట్స్ కాలేజ్.
ఈ రోజున మనము ముఖ్యంగా అంబేద్కర్ గారిని గుర్తించవలసిన దినం. ఆయన స్ఫూర్తితో ముందుకెళ్లాల్సిన మనము ఇలా ర్యాలీగా నిర్వహించుకొని ఆయనకు నివాళులు అర్పించడం చాలా సంతోషదాయకం.